చాలామంది శివలింగానికి అర్థం మేల్ రిప్రొడక్టివ్ ఆర్గాన్ అనుకుంటారు. కానీ అది పెద్ద అపోహ. సంస్కృతంలో లింగం అంటే చిహ్నం లేదా సూచకం అని అర్థం. ఈ విశ్వం పుట్టిన క్షణానికి, దాని శక్తికి, ఇంకా దాని అంతులేని రహస్యాలకు ఉన్న ఒకే ఒక చిహ్నం అది. పద్దెనిమిదవ శతాబ్దంలో ఫారినర్స్ మన దేశానికి వచ్చినప్పుడు వారి అవగాహనతో మన సంస్కృతిని చూశారు. తమ పుస్తకాల్లో శివలింగాన్ని ఫెర్టిలిటీ కల్ట్ సెంటర్ అని వర్ణించారు. మన సంస్కృత భాషను సరిగ్గా అర్థం చేసుకోలేని వారు చేసిన ఈ తప్పుడు అనువాదం తరతరాలుగా మనలో ఉండిపోయింది. మరో ప్రధాన సమస్య భాష. ప్రధాన హిందూ గ్రంథాలన్నీ సంస్కృతంలో వ్రాయబడ్డాయి మరియు చాలామంది హిందువులు దాన్ని అర్థం చేసుకోలేరు. అందువల్ల ప్రధానంగా అనువాదాలపై ఆధారపడవలసి ఉంది. ఈ అనువాదాల్లో చాలా వరకు ఫారినర్స్ చేస్తారు మరియు లింగం అనే పదాన్ని ఎక్కువగా ఫాలస్ అని అనువదిస్తారు. హిందూ పండితులు కూడా అదే మార్గాన్ని అనుసరించారు. కాబట్టి ఆ గ్రంథాలను చదివే ఎవరైనా శివలింగానికి ఇతర అర్థాలు కూడా ఉండవచ్చని అనుకోరు. పురాణాలు, ఉపనిషత్తులు పురాతనమైనవి మరియు అధికారికమైనవి. లింగ అనే పదం యొక్క శబ్ద వ్యుత్పత్తి కూడా పురుష లైంగిక అవయవాన్ని సూచించదు. లింగ అనే పదం యొక్క అసలు అర్థం ఒక సంకేతం, కానీ కాలం రాకతో అది పురుష లైంగిక అవయవంగా మారింది. ఈ అనంతమైన శక్తిని అర్థం చేసుకోవాలంటే మనం ఒక పురాణ గాథలోకి వెళ్ళాలి. ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులు తమలో ఎవరు గొప్ప అని పోట్లాడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా వారి మధ్య ఒక అగ్నిస్తంభం ఉద్భవించింది. ఆ స్తంభం అంతు చూడడానికి బ్రహ్మ పైకి, విష్ణువు కిందకి వెళ్లారు. వేల సంవత్సరాలు వెళ్ళినా ఆ అగ్నిస్తంభం మొదలు చివరిని కనుక్కోలేకపోయారు. ఆ అంతులేని అగ్నిస్తంభమే శివుడి రూపం. ఈ లింగోద్భవ కథ మనకి తెలిసిందే. శివలింగం అనేది ఒక భౌతిక రూపం కాదు, అది అనంతమైన అంతులేని శక్తికి ప్రతీక. ఇప్పుడు మనం సైన్స్ వైపు చూద్దాం. మన వేదాలు ఈ విశ్వం ఒక బంగారు గర్భం అంటే హిరణ్య గర్భం నుంచి పుట్టిందని చెప్తాయి. ఋగ్వేదంలోని ఆ శ్లోకం హిరణ్య గర్భ సమవర్తతాగ్రే మన విశ్వానికి మూలం ఒకే ఒక శక్తి కేంద్రం అని చెబుతుంది. ఇది మీకు ఎక్కడో విన్నట్లు అనిపిస్తుందా? అవును, ఆధునిక సైన్స్ కూడా ఈ విశ్వం ఒక చిన్న బిగ్ బ్యాంగ్ సింగులారిటీ నుంచి పుట్టిందని చెప్తుంది. హిరణ్య గర్భం మరియు బిగ్ బ్యాంగ్ సింగులారిటీ ఈ రెండు కాన్సెప్ట్లు కూడా సృష్టికి మూలం ఒక చిన్న శక్తివంతమైన బిందువే అని చెప్తున్నాయి. ఆ బిందువునే మన పూర్వీకులు శివలింగం రూపంలో పూజించారు. మీరు శివలింగం ఆకారాన్ని గమనిస్తే అది ఒక గుడ్డు లేదా దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. మన గెలాక్సీలు, బ్లాక్ హోల్స్ ఇవి కూడా దాదాపు అదే ఆకారంలో ఉంటాయి. అంతేకాదు, అభిషేకం చేసేటప్పుడు పుట్టే శక్తి తరంగాలు, ఇంకా సోమనాథ్, కేదార్నాథ్ వంటి పురాతన శివాలయాల దగ్గర కనిపిస్తున్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనాలిసిస్ ఇవన్నీ శివలింగం అనేది కేవలం ఒక రాతి చిహ్నం కాదని, అది ఒక శక్తికి ప్రతీక అని సూచిస్తున్నాయి.
శివలింగం పైభాగాన్ని పురుష అంటే చైతన్యం, దాని పీఠాన్ని ప్రకృతి అంటే పదార్థమని మన తత్వశాస్త్రం చెబుతుంది. ఈ పీఠాన్ని బ్రహ్మపీఠం, విష్ణుపీఠం మరియు రుద్రపీఠంగా విభజించారు. ఇది సృష్టి, స్థితి, లయం యొక్క త్రిమూర్తి సూత్రాన్ని భౌతిక రూపంలో చూపిస్తుంది. ఇది క్వాంటం ఫిజిక్స్లో చెప్పే వేవ్ పార్టికల్ డ్యువాలిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. శక్తి పదార్థంగా, పదార్థం శక్తిగా మారగలదు. ఈ శక్తి మార్పిడి అంతా జరిగేది శివలింగం మధ్య బిందువులో. ఆ బిందువు అనంతమైన శక్తి నిల్వకు కేంద్రం. మన విశ్వానికి మూలం ఒక అణువు. మన పురాణాల్లోని త్రిమూర్తులను అణువులో మూలకాలతో పోల్చవచ్చు. శివుడు న్యూట్రాన్, తటస్థంగా నిశ్శబ్దంగా ఉన్న మొత్తం అణువునకు స్థిరత్వం ఇచ్చే శక్తి. విష్ణువు ప్రోటాన్, ధనాత్మక శక్తితో అణువును కాపాడేవాడు. బ్రహ్మ ఎలక్ట్రాన్, రుణ ఆవేశంతో పదార్థాలను సృష్టించేవాడు. శక్తి. వీరందరినీ కలిపి ఉంచే స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్. శివలింగం అనేది ఒక విగ్రహం కాదు, అది అణు నిర్మాణం యొక్క సృష్టి సూత్రాన్ని మనకి చూపించే సూక్ష్మ నమూనా. మనం ఒకసారి ఆలోచిస్తే ఒకే ఒక చిహ్నంలో హిరణ్యగర్భం అనే కాస్మిక్ ఎగ్, అనంతమైన జ్యోతి స్తంభం, అణు నిర్మాణం మరియు గెలాక్సీల ఆకారం ఇవన్నీ కలిసి ఉన్నాయి. శివలింగం అనేది సూక్ష్మ జగత్తును మరియు విశ్వ జగత్తును కలిపే ఒక అద్భుతమైన సంకేతం. ఆలయాల్లో శివలింగం కేవలం ఆరాధన కోసం మాత్రమే కాదు, దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయడం, మంత్రాలు జపం చేయడం వల్ల, అభిషేకం వల్ల రెసొనెన్స్ ఎఫెక్ట్ ఏర్పడుతుంది. మన శరీరంలోని ఎనర్జీ సెంటర్ విశ్వంలోని కాస్మిక్ ఎనర్జీతో సింక్ అవుతాయి. దీనిని నేటి సైన్స్ కూడా సౌండ్ వైబ్రేషన్ థెరపీగా అంగీకరిస్తుంది. శివలింగం ఆకారాన్ని మనం ఒక బ్లాక్ హోల్ లాగా కూడా ఊహించుకోవచ్చు. బ్లాక్ హోల్ అన్నది సృష్టి అంతమవుతున్న చోటు. అలాగే శివుడు కూడా లయంకు ప్రతీక. బ్లాక్ హోల్లో మ్యాటర్ కరిగిపోతుంది. శివ శివుడి లింగంలో అనంతంలో విలీనమవుతుంది. ఈ పోలిక శాస్త్రం తత్వం కలిసిపోయిన మరో అద్భుతం. ఇకపై శివలింగాన్ని చూసినప్పుడు మీరు దీన్ని గుర్తుపెట్టుకుని మన పూర్వీకులు మనకి ఎంతటి జ్ఞానాన్ని కలిగి ఇచ్చారో గుర్తు చేసుకోండి. వాళ్ళు వేల ఏళ్ల క్రితమే అర్థం చేసుకున్న సత్యాలను ఇప్పుడు సైన్స్ కొత్తగా కనుక్కుంటుంది. ఈ వీడియో మీ ఆలోచన మార్చి ఉంటుందని నేను ఆశిస్తున్నా. ఈ జ్ఞానం మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోండి. మాతో కొనసాగడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.